ఎక్కడ ఈ చిరునామా ఎక్కడ? మోర్ దగ్గర ఉంటుందా?
మోర్ సూపర్ మార్కెట్ ప్రతిరోజు.
రోజు ప్రతిరోజు. ఇక్కడ మజ్జిగ సుగంధ చాలా బాగుంటాయట. ఎంత రుచికరంగా తమ్ముడు తయారు చేశాడంటే కటోర వినియోగించాడు, సబ్జా గింజలు, ఆ మజ్జిగలో ఏమేమి వినియోగిస్తారు? కొత్తిమీర,
కొత్తిమీర, పచ్చిమిరపకాయ, జీలకర్ర అన్నీ దంచి మజ్జిగలో వేస్తాం.
ఆ మజ్జిగ వినియోగం అయిన తర్వాత ఆ సబ్జా గింజలతో అలానే ఆ కటోరతో తాగుతూ ఉంటే ఆ ద్రవత్వం కూడా ఎంతో సాంద్రంగా ఉంది, చాలా బాగుంది. అయితే ఇంతకుముందు నేను పామూరు రాగి సంగటి గురించి ఒక ప్రచారం చేసే ముందు రాగి జావ గురించి మీకు చూపించడం జరిగింది. అంటే నిత్యం మన ప్రసారాలు చూసేవారికి బహుశా జ్ఞప్తికి రావచ్చు. గురుమూర్తి గారు, వారి అబ్బాయే అనిల్, వాళ్ళ నాన్నగారు రాగి జావ అందిస్తా ఉంటే తను ఇట్లా సుగంధ, ముఖ్యంగా తన దగ్గర ఏంటంటే బండి వద్ద సుగంధ మజ్జిగ ప్రసిద్ధి, చాలా బాగుంది.
మెయిన్ మజ్జిగ అన్న ఫ్లేవర్ చాలా బాగుంది.
అవునవును. ఎన్ని సంవత్సరాల నుంచి బండి పెడుతూ ఉన్నారు మీరు?
తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు.
తొమ్మిది సంవత్సరాలు. ఏం చదివారు?
నేను డిగ్రీ.
డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయి మీ నాన్నగారికి అనుబంధంగా ఉండాలన్న ఈ రంగంలోకి వచ్చారా?
అమ్మగారు చూసుకుంటుంటే దాన్ని నేను కంటిన్యూ చేస్తాను.
అవునా? అంటే మీకు ఈ రంగం వైపు వెళ్ళాలని ఆశ?
అమ్మగారికి బిజినెస్ చేయాలి.
ఇక్కడ ఇంత మునుపు ఎప్పుడైనా తిన్నారా? తింటే ఏం తిన్నారు? మీకు ఏది
చాలా టైమ్స్ తిన్నాము. పూరి తీసుకున్నాం ఎక్కువ, ఇడ్లీ కానీ టిఫిన్స్ చపాతీ బాగుంటుంది, హోమ్లీగానే ఉంది, హోమ్లీ చపాతీలో కర్రీ బాగుంటుంది.
టిఫిన్స్ పరంగా? ఇంకా భోజన పరంగా
భోజన పరంగా రైస్ బాగానే ఉంటుంది, కర్రీస్ కూడా బాగానే మన ఇంట్లో ఉన్నట్లే.
కూరలు అదే కావాలి ఎవరికైనా కూడా. అంటే నిత్యం మనం ఆహారశాలలకు వెళ్ళకపోయినా ఏదో ఒక పని నిమిత్తం పట్టణాలకు వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు భోజనం కోసం వెళ్ళాల్సిందే.
అవును
అక్కడ నలుగురిలో భిన్నంగా ఇంటి వాతావరణంలో ఆ రుచుల్ని అందించారనుకోండి, అంతకుమించి ఏం కావాలి?
అవును, అంతే అంతేగా,
ఇంటి నేపథ్య రుచి అయితే ఇక్కడ లభిస్తుంది.
అంతే అంతే బాగుంటుంది, హోమ్లీ ఫుడ్ లాగా ఉంటుంది. అంతే ఎంప్లాయీస్ కూడా ఎక్కువ ఇక్కడే లైక్ చేస్తారు.
ఓహో, ఉద్యోగస్తులు ఇక్కడికే వస్తారు.
ఎక్కువ ఎక్కువ ఎంప్లాయీస్ అందరూ బాగుంది.
ఓకే, స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్, నేనున్నాను ప్రస్తుతం కందుకూరులో. కందుకూరులో అనేక ప్రసారాలు చేయడం జరిగింది ఇంతకు మునుపు, కానీ ఓ వెళుతుందనమాట. ఏంటంటే ఒక మంచి సాంప్రదాయమైనటువంటి అరిటాకు భోజనాన్ని చూయించలేదు ఇప్పటి వరకు అన్నది ఇవాళ ఆ వెళితైతే తీరింది ఈ ప్రసారంతో. మన మిత్రుడైనటువంటి రామకృష్ణ ద్వారా తెలుసుకోవడం జరిగింది, ఫలానా శ్రీలక్ష్మి హోటల్ పేరిట ఆహారశాల ఉంటుంది అని, అక్కడ భోజనం బాగుంటుంది అన్నాడు. నేపథ్యంలో నిర్వాహకులను అడిగి అనుమతి తీసుకొని ఈవేళ మీ ముందుకు వస్తున్నాను. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అమ్మ, మీ పేరు సునీత.
సునీత.
నేను తెలుసుకొని రావడం జరిగింది, మీకు ఒక మంచి పేరు ఉంది. ఆ పేరు రావడం వెనుక మీ కృషి ఏంటి? ఎప్పుడు ప్రారంభించారు అసలు మీరు?
రెండు వేల పదహారు ఫిబ్రవరి ఆరు.
పదహారు. మీరేనా మీ దంపతుల? సార్ పేరు?
లక్ష్మీనారాయణ రెడ్డి.
ఆహా, మీది ఎక్కడైనా స్వస్థలం పక్కన?
పక్కన పది కిలోమీటర్లు సింగరబట్లపాలెం.
ఆహా ఆహా. భోజనంతో పాటు ఉదయం నుంచి అల్పాహారం ఉంటుందట.
టిఫిన్స్
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
ఇడ్లీ, దోశ, పూరి, వడ, బోండా, సాంబార్ ఇడ్లీ. దోశలో ఆల్ వెరైటీస్, కారం దోశలు, ఆనియన్ దోశలు, నెయ్యి ఆనియన్, నెయ్యి కారం.
అన్ని రకాల దోశలు ఉంటాయి. ఓ, ఇకపోతే అల్పాహారం అంటే టిఫిన్స్ ఉదయం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటాయి?
Six to eleven
ఆరు గంటల నుంచే ఉంటాయి. పదకొండు గంటల తర్వాత, ఆ తర్వాత నుంచి భోజనమా?
మీల్స్.
భోజనం ధర ఎంత?
భోజనం పార్సల్ అయితే వన్ థర్టీ, సింగిల్ పార్సల్ అయితే హండ్రెడ్. ఇక్కడ తింటే ఫుల్ వంద, ప్లేట్ మీల్స్ అయితే నైంటీ.
తొంభై రూపాయలు. ఎన్ని రకాల కూరలు ఉంటాయి?
ఆరు.
ఆరు. ఏమేమి ఉంటాయి?
చట్నీ, ఫ్రై, కర్రీ,
పచ్చడి, వేపుడు, కూర,
పప్పు, రసము, సాంబారు, పెరుగు, రైస్.
అంటే కూర మారుతూ ఉంటుందా? వారానికి ఒక కూర ఉంటుందా?
ఒక ఫ్రై అంటే ఈరోజు మండే రోజు ఒక మెను, అట్లా ట్యూస్డే ఒక మెను, అట్లా వారం రోజులు అట్లా మెను ఉంటుంది.
ఉంటుంది.
డైలీ మాత్రం పప్పు, సాంబార్, రసం అవి కామన్.
పప్పు సాంబార్ అది ఇంకా వేపుడు కూర విషయంలో మాత్రం
ఈ మూడు వేపుడు, కూర, చట్నీ మూడు మారుతూ ఉంటాయి.
అలానే నెయ్యి వడ్డిస్తారా అన్నంలోకి? బహుశా మీది గ్రామీణ ప్రాంతం కనుక మంచి స్వచ్ఛమైన నెయ్యి లభించవచ్చు.
మాకు పాలు కాస్తాం కదా, నెయ్యి వస్తుంది, అది వేస్తాం.
భోజనం ఎప్పటి నుంచి ఎప్పటిదాకా?
భోజనం twelve thirty to three thirty.
మూడున్నర దాకా ఉంటుంది. ఇంకా సాయంత్రం?
సాయంత్రం ఫైవ్ నుంచి మళ్ళీ టిఫిన్.
ఆహా, ఓ ఉదయము సాయంత్రం టిఫిన్స్ ఉంటాయి, మధ్యలో భోజనం ఉంటుంది. సాయంత్రం భోజనం ఉంటుందా?
సాయంత్రం ఉండదు.
పోతే ఈ ఈ చిరునామా ఎక్కడ? మన హోటల్ ఉన్న చిరునామా ఎక్కడ?
ఆర్టీసీ డిపో దగ్గర కోవూరు రోడ్డు, Kovur road.
కోవూరుకు వెళ్ళే మార్గం ఇది, Kovur road అంటారు. అయితే మీకు మంచి పేరు వచ్చింది, ఆ కారణాలు ఏంటంటే ఏం చెప్తారు?
క్వాలిటీ.
నాణ్యత. ఇంకా భోజనం చేస్తూ ఆ వివరణ మీతో పంచుకుంటాను. అయితే కందుకూరులో ఇంతకు మునుపు అసలు ఏం కార్యక్రమాలు చేయలేకపోతున్నానే అని ఉండేది. తమ్ముడు కారణంగా చూపించినటువంటి అనేక ఆహారశాలల రీత్యా ఇప్పుడైతే ఎంతో సంతృప్తిగా ఉన్నాను. కందుకూరులో ఇన్ని ప్రసారాలు చేసినందుకు కారణం మరోమారు చెప్తున్నాను, కారణం ఎవరంటే రామకృష్ణ. మంచి మంచి ఆహారశాలను నాకు పరిచయం చేశాడు. ఇందాక పంచుకోవడం జరిగింది. అన్ని రకాలు చేసాం, మాంసాహారం, అల్పాహారం అన్నీ చేసాం.
హ్మ్. యాహ్!
భోజనం మాత్రం ఇప్పుడు వరకు చూపించలే.
చేయను.
ఆ వెళుతుంది, దాన్ని కూడా నువ్వు పరిపూర్ణం చేసేసావు. ఇంత మునుపు తిన్నావా తమ్ముడు నువ్వు ఇక్కడ?
ఆ! తిన్నాను. చాలా సార్లు తిన్నాను. నైట్ టైమ్ టిఫిన్ చేస్తుంటాను. ఆహ్, మధ్యాహ్నం ఆహ్, మీల్స్ తింటుంటాను.
ఓహో,
ఆ! తింటూనే ఉంటా.
కందుకూరులో ఒక మంచి భోజనశాల,
మంచి హ్మ్. చాలా బావుంటుంది.
అభినందనీయం. అరిటాకులో కూడా వడ్డించారు ఆహారాన్ని.
అవును. హ్మ్.
ఇంకా తిన్నావా?
యాహ్! ఆ!
అన్నను పరిచయం చేయలేదు.
ఆహ్, మా మామయ్య శివరామయ్య అని మా ఊరు మా ఊరు.
శివరామయ్య, మీ ఊరేనా?
మన ఆ! మనకు ఆప్తుడు.
అవునా, వేంపాడు.
ఆ! వేంపాడు.
ఓహో, తిందామైతే.
ఆ,
ముందుగా పప్పు, అలానే పచ్చడి. ఏం పచ్చడి నిరంజన్ ఇది? దొండకాయ. దొండకాయ పచ్చడి రుచి చూద్దాం.
కానీ మంచి
దొండకాయ, పచ్చిమిరపకాయ ప్రధాన ముడి పదార్థాలుగా చేయబడినటువంటి పచ్చడి చాలా బాగుంది. కారంగా, అలానే కొత్తిమీర పరిమళం తెలుస్తూ టమాటో కూడా వినియోగం ఉంది.
టమోటాకాయ టమోటాకాయ పచ్చిమిరపకాయ
అయితే ముఖ్యంగా ఏంటంటే దొండకాయ పంటి కింద నలుగుతూ సారం ఏదైతే మింగుతున్న తరుణంలో కుతిక్కి తగిలి చూడు, అనుభూతి బాగుంది. నాటుగా కుతికి అన్నాను అంతే కదా.
ఇంకా ఒకటేం లేదన్న, అన్నీ బాగానే ఉంటాయి ఇక్కడ. మీల్స్ అయితే ఓవరాల్గా చాలా బాగుంటుంది.
అర్థమవుతుందిగా, చూస్తే అర్థమైపోతుంది భోజనం. టమాటా పప్పు కదన్నా.
టమోటా.
ఆ, టమాటా పప్పు.
మీరు ఇంతకుముందు తిన్నారేడా?
నేను మామూలు టయానికి ఇంటికి పోతే ఇంటికాడ తింటా, లేదంటే నేను నేను ఆడ తింటా.
కందుకూరు వస్తే ఇక్కడే. మీరేంది వ్యవసాయమేనా?
ఉహు.
ఆటో కాదు,
ఆటోనా?
ఆటో ఉందన్న.
ఎక్కడెక్కడికి తోలుతారు మీరు?
వేంపాడు కందుకూరు.
ఆహా, వేంపాడు కందుకూరు. ఎంత దూరం?
సెవెంటీన్ అన్న, పదిహేడు కిలోమీటర్లు.
పదిహేడు.
ఉమ్.
అంటే మీకు కొండేపి దగ్గర, కందుకూరు దగ్గర, కనిగిరి దగ్గర?
కందుకూరే దగ్గర. కందుకూరు దగ్గర.
కందుకూరు దగ్గర. నియోజకవర్గం వచ్చి కొండేపి మీది.
కొండేపి
కొండేపి ఎంత దూరం?
అదే ఉంటుంది అన్న, ఒక ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.
ఇరవై ఉంటుంది.
ఉమ్. కాబట్టి అక్కడ మా ఊరికి చదువుపాడు కామేపల్లి మధ్యలో వేరు ఉంటుంది పాలేరు. అటు ట్రాన్స్పోర్ట్ కొంచెం ఇబ్బంది.
మేము దేనికైనా కందుకూరే వస్తాం.
ఏ, ఎందుకైనా కందుకూరు రావాలి మనం.
అంతకుముందు పోయేదటు ఇంక రూట్ పడ్డాక గిట్టేవాడు.
పప్పు అసలు ఏది కూడా హెచ్చించబడలేదు. అంటే పచ్చిమిరపకాయ వినియోగం లేదు, కారం రీత్యా ఆ కారం కానీ, టమాటో కదా మరీ అధికంగా వినియోగం అయితే వచ్చే పులుపు కానీ ఏది కూడా హెచ్చించబడలా, సమతూకంగా ఉంది.
ఉమ్. అవును.
చాలా బాగుంది పప్పు.
మేము బెండకాయ ఫ్రై.
నంజుకోవడానికి ఆ పప్పులో బెండకాయ వేపుడు, వేరుశనగ పప్పులు కూడా ఉన్నాయి.
ఉమ్.
కాస్త అలా ఒద్దికి చేసి తింటుంటే కమ్మగా ఉంది. ఎలా ఉంది పప్పు?
చాలా బాగుందన్న,
నేను చెప్పినట్టుందా? ఏది కూడా ఎక్కువ కాలేదు.
మన ఇంట్లో ఉన్నట్టే ఉందన్న ఒక రకంగా.
సమతూకంగా ఉన్నాయి అన్నీ.
అన్నీ బాగున్నాయి.
బీరకాయ కూర కదా ఇది?
ఉమ్, బీరకాయ
బీరకాయ కూర.
సరే.
బాగుంది బీరకాయ. ముఖ్యంగా ఏంటంటే ఎక్కడో తెలిసి తెలియకుండా మసాలా తగులుతుంది కొంచెం బీరకాయలో.
ఉమ్.
ఎగుడుదనం లేదు. సాధారణంగా నాకు బీరకాయ తింటున్నప్పుడు ఎందుకో కాస్త ఎగుడు పుడుతుంది. ఆ ఎగుడుదనం కనిపించడం లేదు ఈ బీరకాయ కూరలో.
ఉమ్.
పచ్చిపప్పు ఉన్నాయి. అలానే బాగా ఒక కూర ఎలా ఉంటుంది మీకు ఇగురు రూపంలో ఉంటుంది సాధారణంగా, అయితే కొంచెం పులుసు పులుసుగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ పులుసు అన్నానికి బాగా జోడి అయి తింటుంటే ముఖ్యంగా ఆ పులుసు రీత్యా ఆ పులుసులో కల్పించుకున్నటువంటి ఆ రుచి ఎగుటు అనేది పుట్టించడం లేదు. తింటున్నప్పుడు ఆ బీరకాయ ముక్కలతో పాటు ఆ పచ్చిపప్పు తగులుతూ బాగుంది. కొంచెం ఎక్కడో బాగా సూక్ష్మంగా గమనిస్తే కొంచెం మసాలా ఎక్కడో అది కూడా ఎగుటు లేకుండా చేసింది.
ఉమ్. లైట్గా. ఉమ్.
ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే మజ్జిగ పులుసు లభిస్తుంది ఆహారశాలలో.
ఉమ్. చాలు.
ఈ వాటర్లో మజ్జిగ పులుసు ఫేమస్.
ఇక్కడ బాగుంది. కరివేపాకు అలానే దండిగా ఉంది ఉల్లిపాయలు, మంచి పెరుగు. ఇది కానీ కాస్త నీళ్లు వినియోగం ఎక్కువైంది అనుకో అసలు రుచికి ఎక్కదు.
బాగుంది అసలు.
ఏనా గుత్తంగా ఉంది. ముఖ్యంగా మరిన్ని ఉల్లిపాయలు అయితే ఉన్నాయి. తింటూ ఉంటే ఆ ఉల్లిపాయలు తగులుతూ ఆ కరివేపాకు అప్పుడప్పుడు నోటికి తారసపడుతూ ఆ రెండు కలబోతాయి. ఆ రుచి ఇంకా మీరే ఊహించుకోండి. నేను రసం అలానే పెరుగుని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం అనుకుంటున్నాను. చాలు
ఉమ్, చాలా బాగుంది.
రసం అలానే పెరుగు అన్నంతో కలుపుకొని.
ఆ పెరుగు కూడా బకెట్ పెరుగు కాదన్న, నార్మల్గా చేసింది పెరుగు, పాలు తెచ్చారు.
ఉట్టి పెరుగు ఇది అర్థమవుతుంది కదా.
ఉమ్. బకెట్ పెరుగు కూడా కాదు, చాలా బాగుంటుంది పెరుగు.
పెరుగు అన్నంతో తింటున్నప్పుడు రసం రీత్యా మిరియాల స్వభావం నలకంత తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
అదే దీంట్లో కీలకం.
మరోమారు ధన్యవాదాలు తమ్ముడు.
Welcome అన్న.
మీరు ఇక్కడ వచ్చినప్పుడు ఏది తిన్నా తినకపోయినా ఖచ్చితంగా తింటారు. కాకపోతే మీరు మరవద్దు అని నేను చెప్పే ప్రయత్నం ఏంటంటే పెరుగు.
ఎక్సలెంట్.
అంతకు మునుపు మీరు ఎప్పుడైనా తినుంటే రసంతో పెరుగు వినియోగం సార్ తినండి, మర్చిపోరు అన్నమాట. ఇది వ్యక్తిగత అభిప్రాయం, అంత బాగా నచ్చింది నాకు. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.